Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా స్త్రీలకు నడుము ప్రాంతాల్లో కానివ్వండి లేదా తొడల ప్రాంతాల్లో ఎక్కువగా ఫ్యాట్ చేరడం జరుగుతుంది. దీనివల్ల కొంత శరీర ఆకృతి అనేది వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా చీరలు కట్టినప్పుడు కానీ డ్రెస్సులు వేసుకున్నప్పుడు కానీ చూడడానికి కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటూ ఉంటుంది. అయితే కొంత వయసు దాటిన తర్వాత సహజంగా స్త్రీలలో ఏమవుతుందంటే ఈ తొడ ప్రాంతాల్లో కానివ్వండి లేదంటే నడుము ప్రాంతాల్లో కానివ్వండి ఎక్కువగా ఫ్యాట్ చేరడం, ముడతల్లాగా పడడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనిని ఈ ముడతల్ని ఈ శరీరం యొక్క ఈ తొడల యొక్క ఫ్యాట్ను తగ్గించే ఒక సులువైన చిట్కా చెప్తాను. ఖచ్చితంగా రెండు నెలల పాటు కనుక మీరు ఫాలో అయినట్లయితే ఇది శరీరం వెయిట్ లాస్ చేయడమే కాకుండా నడుము ప్రాంతాల్లో, తొడ ప్రాంతాల్లో, పిరుదుల ప్రాంతాల్లో ఉన్నటువంటి పూర్తి కొవ్వును కూడా ఇది కరిగిస్తుంది. దీనికి కావాల్సిన కేవలం మూడే మూడు ఐటమ్స్. నేను చెప్పిన మోతాదులో జాగ్రత్తగా వాడుకోవాలి, ఓకేనా? వంద గ్రాముల ఆవ నూనె, వంద గ్రాముల నువ్వుల నూనె, వంద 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 గ్రాముల ఆవ నూనె, వంద గ్రాముల నువ్వుల నూనె, యాభై గ్రాముల గుర్తుపెట్టుకోండి, యాభై గ్రాముల ముద్ద కర్పూరం. ముద్ద కర్పూరం అనేది వేరే ముద్దలాగా దొరుకుతుంది, మామూలు కర్పూరం కాకుండా ముద్ద కర్పూరం లభిస్తుంది. వంద వంద యాభై, వంద ప్లస్ వంద రెండు వందల గ్రాముల మిల్లీలీటర్ల ఆయిల్ అవుతుంది. యాభై గ్రాముల ఈ ముద్ద కర్పూరాన్ని వేసి ఆ ఆయిల్ వేడైనాక ఈ కర్పూరాన్ని వేయండి, తొందరగా కరిగిపోతుంది. ఆయిల్ భద్రపరచుకొని ప్రతిరోజు ఏదో ఒక టైంలో కానీ స్నానానికి ముందు కానివ్వండి ఒక చిన్న బౌల్లో వేసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చగా వేసుకొని ఏ ప్రాంతంలో అయితే మీకు ఫ్యాట్ అధికంగా ఉందో, తొడలు కానివ్వండి, నడుము కానివ్వండి, పిరుదుల ప్రాంతాలు కానివ్వండి, ఒక పావు గంట సేపు మంచిగా మర్దన చేయాలి. అలా ప్రతిరోజు మర్దన చేస్తూ ఉంటే రెండు నెలల్లోనే అక్కడ మంచి ఫ్యాట్ అనేది కరిగిపోయి ఒక మంచి శరీర ఆకృతి రావడం మీరు గమనిస్తూ ఉంటారు. క్రమక్రమంగా వెయిట్ లాస్ కూడా అవుతూ ఉంటారు ఈ ప్రా ఈ దీనివల్ల. కాబట్టి ప్రయత్నించండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. ఈ నడుము దగ్గర ముడతలు కానివ్వండి ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ సన్నగా నడుము మంచి ఆకృతి పొందుతారు. కొంచెం డైట్ చేయండి. డైట్ అంటే టైం టు టైం తినండి, బట్ తక్కువ తినండి. ఆయిల్ ఫుడ్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, నాన్ వెజ్ని కొంచెం అవాయిడ్ చేసేయండి. చిన్న చిన్న వాకింగ్ లాంటివి కూడా చేయడం అనేది శరీరానికి శ్రమ కల్పించడం అనేది కూడా అవసరమే. ఒకవేళ ఇంట్లో అధిక వర్క్ ఉన్న వాళ్ళకు అవసరం లేదనుకోండి, బట్ ఈ విధంగా చేస్తూ ఉండండి. అండ్ రాసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా దాన్ని స్నానం చేయకుండా ఉండండి. హాఫ్ అన్ అవర్ తర్వాతనే స్నానం చేయడం అనేది మంచిది. దీనివల్ల శరీరం లోపలికి కూడా ఈ మంచిగా ఇంకి ఆ కొవ్వును కూడా ఫ్యాట్ని కరిగించే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. వీలుంటే ఏదైనా పల్చటి డ్రెస్ కానీ నైట్ లాంటివి కానీ వేసుకొని ఎండకు కూడా ఉండడం అనేది చాలా మంచిది. దీనివల్ల ఎండ వల్ల కూడా శరీరానికి కూడా త్వరగా ఫ్యాట్ కరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈవెన్ ఈ ప్రాబ్లంకి మగవాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. వాళ్ళకు కూడా పొట్ట తగ్గడానికి, పేరులు తగ్గడానికి, తొడలు తగ్గడానికి కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇవి కాకపోతే స్త్రీలకు కొంచెం రిజల్ట్ త్వరగా వస్తుంది, పురుషులకు కొంచెం త్వరగా రిజల్ట్ రావడానికి టైం పడుతుంది, ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యల దగ్గర దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా వచ్చి నేరుగా మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.